Hi friends, welcome to I V L Academy. ఈరోజు the Indian express news పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్లను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఇది ఈ రోజు పేపర్, డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు, the the New Indian Express. ఈ రోజు వచ్చినటువంటి హెడ్లైన్స్లను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా Rythu Bharosa will be implemented after Sankranti. చూడాలి, ఇక్కడ Rythu Bharosa will be implemented, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. సింపుల్ ఫ్యూచర్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus shall or will plus be plus V three. చూడాలి, ఇక్కడ రైతు భరోసా అనేది ఇక్కడ ఆబ్జెక్ట్గా చెప్పుకోవచ్చు, అలాగే విల్ అనేది ఇక్కడ రావడం జరిగింది. ఐకి వీకి మాత్రమే కేవలం షెల్ వస్తుంది, ఇది గమనించాలి. బి అనేది యాజ్ గా స్ట్రక్చర్లో ఉన్నట్టే రాస్తాం. బి ఇంప్లిమెంటెడ్ అంటే వి త్రీ, ఇంప్లిమెంటెడ్ అనేది వి త్రీలో ఉంది. Rythu Bharosa will be implemented, రైతు భరోసాను అమలు చేస్తారు లేదా రైతు భరోసా అమలు చేయబడుతుంది అని కూడా చెప్పొచ్చు, రెండు రకాలుగా చెప్పొచ్చు. ఆఫ్టర్ సంక్రాంతి, సంక్రాంతి తరువాత రైతు భరోసా అమలు చేయబడుతుంది లేదా అమలు చేస్తారు రేవంత్ అన్నారు. ఇలా చూడాలి, మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్స్లో అడుగుతూ ఉండండి. అలాగే Donald Trump threatens BRICS with hundred percent tariff. Donald Trump అనేటటువంటి వ్యక్తి సింగులర్, ఏకవచనం కాబట్టి దీన్ని వి ఫైవ్లో చెప్పుకుంటాం. థ్రెటన్స్, థ్రెటన్ అనేది వి వన్, థ్రెటన్స్ అనేది వి ఫైవ్. ఇక్కడ ఒకరికంటే ఎక్కువ ప్లూరల్ బహువచనం ఉంటే వి వన్ వస్తుంది. ఇక్కడ ఏకవచనం ఉంది కాబట్టి థ్రెటన్స్ ని వి ఫైవ్ రావడం జరిగింది. థ్రెటన్స్ అంటే బెదిరించారు, డొనాల్డ్ ట్రంప్ బెదిరించారు. ఎవరిని? బ్రిక్స్ను. విత్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్స్, వంద శాతం సుంకాలతో బ్రిక్స్ను డొనాల్డ్ ట్రంప్ బెదిరించారు. అలాగే చూడాలి, Trump picks Kash Patel as new F B I chief. Trump picks, చూడాలి, ఇక్కడ పిక్స్ అనేది వి ఫైవ్లో ఉంది. పిక్ అంటే ఎంచుకోవడం. ట్రంప్ అనేటటువంటి వ్యక్తి సింగులర్ కాబట్టి ఏకవచనంలో ఇవ్వడం జరిగింది. ట్రంప్ ఎంపిక చేసుకున్నారు ఎవరిని? కాష్ పటేల్. యాస్ అంటే వలే, న్యూ ఎఫ్బిఐ చీఫ్, కొత్త ఎఫ్బిఐ చీఫ్గా కాష్ పటేల్ను ట్రంప్ ఎంచుకున్నారు లేదా ఎంపిక చేసుకున్నారు. అలాగే appointment of new BrahMos chief challenged in tribunal. చూడాలి, ఇక్కడ అపాయింట్మెంట్ అంటే నియామకం, ఆఫ్ న్యూ బ్రహ్మోస్ చీఫ్ కొత్త బ్రహ్మోస్ చీఫ్ యొక్క నియామకం, ఛాలెంజ్డ్ ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి, హెడ్లైన్ కాబట్టి అలా ఇవ్వలేదు. Appointment of new BrahMos chief was challenged అంటే సవాలు చేయబడింది లేదా సవాలు చేశారు అతని యొక్క నియామకాన్ని. ఇన్ ట్రిబ్యునల్, ట్రిబ్యునల్లో అతని యొక్క నియామకాన్ని సవాలు చేశారు. ఎవరు సవాలు చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. ఇక్కడ appointment of new BrahMos chief was challenged అని ఉండాలి. ఇలాంటివి గమనించాలి, హెడ్లైన్స్లో ఇలానే ఉంటుంది. అలాగే మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుండండి. అలాగే Kishan slaps six lies sixty six deceptions charges on Congress. Kishan slaps అంటే ఇక్కడ కిషన్ ఆరోపించారు అనే అర్థం వస్తుంది. చాలా జాగ్రత్తగా గమనించాలి. స్లాబ్స్ అంటే సాధారణంగా చెంప మీద కొట్టడం అని అంటుంటారు, కానీ మనం ఫార్మల్గా వాడితే స్లాబ్స్ అనే దానికి ఇంకొక మీనింగ్ కూడా ఉంటుంది. ఏంటంటే ఆరోపించారు. సిక్స్ లైస్ ఆరు అబద్ధాలు, అలాగే అరవై ఆరు మోసాలు. డిసెప్షన్స్ అంటే మోసాలు. చార్జెస్ ఆన్ కాంగ్రెస్, కాంగ్రెస్ పై అతను ఆరోపణ చేశారు. కాంగ్రెస్ పై కిషన్ ఆరోపించారు. ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలని కాంగ్రెస్ని ఆరోపించారు. అలాగే seven Maoists killed in Mulugu police encounter. Seven Maoists అంటే ఏడుగురు మావోయిస్టులు, కిల్డ్ అంటే మృతి చెందారు. ఇక్కడ కూడా మనం ప్యాసివైజ్లో రాయాలి. Seven Maoists were killed. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. మావోయిస్టులు చంపబడ్డారు లేదా మావోయిస్టులను చంపారు. మనకు ఎవరు చంపారో మనకు అనవసరం. ఇన్ ములుగు, ములుగులో పోలీస్ ఎన్కౌంటర్, ములుగు పోలీస్ ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఇలా హెడ్లైన్స్ చదువుతుంటే మీకు అర్థమవుతుంటూ ఉంది. అలాగే advocate forges prison records escapes from jail. న్యాయవాది రికార్డులను ఫోర్జరీ చేసి జైలు నుంచి తప్పించుకున్నాడు. అడ్వకేట్ అంటే న్యాయవాది, ఫోర్జెస్ ప్రిజన్ రికార్డ్స్ అంటే జైలు రికార్డులను ఫోర్జరీ చేశారు. ఎస్కేప్స్ ఫ్రమ్ జైల్ అంటే జైలు నుంచి తప్పించుకున్నారు. ఇది వి ఫైవ్లో ఉంది. అలాగే ఇక్కడ కూడా ఇది కూడా వి ఫైవ్లోనే ఉంది. Advocate forges prison record, prison రికార్డులను ఫోర్జరీ చేసి ఎస్కేప్ ఫ్రమ్ జైల్, జైలు నుంచి తప్పించుకున్నారు. అలాగే tigers on the prowl in Adilabad.
Trigger fear among locals. Tigers అంటే పులులు, ఆన్ the ప్రౌల్ చూడాలి, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఆన్ the ప్రౌల్ అంటే సంచరిస్తున్నాయి, ప్రౌల్ అంటే సంచరించడం. ఇన్ ఆదిలాబాద్, ఆదిలాబాద్లో సంచరిస్తున్నటువంటి పులులు. సింపుల్గా చెప్తుంటారు ఎప్పుడు కూడా హెడ్డింగ్స్లను, వివరంగా వివరాల్లో మాత్రమే ఉంటాయి. ఆదిలాబాద్లో సంచరిస్తున్న పులులు. ట్రిగ్గర్ ఫియర్ అమాంగ్ లోకల్స్, స్థానికుల్లో భయాందోళనలు. ట్రిగ్గర్ ఫియర్ అంటే భయాందోళనలు. ఇక్కడ టైగర్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ ట్రిగ్గర్ అనే వి వన్ రావడం జరిగింది. కేవలం ఒకటే టైగర్ ఉంటే ట్రిగ్గర్స్ అని వస్తుంది. ట్రిగ్గర్ ఫియర్ అంటే భయాందోళనలకు గురవుతున్నారు. అమాంగ్ లోకల్స్ అంటే స్థానికుల్లో, స్థానికుల్లో భయాందోళనలు. అలాగే Tritiya jewellery director held for forging documents to remove co founder. Tritiya jewellery director held అంటే తృతీయ జ్యువెలరీ డైరెక్టర్ని పట్టుకున్నారు. He was held అని ఉండాలి. Tritiya jewellery Tritiya jewellery director was held అని ఉండాలి. అంటే పట్టుబడ్డారు లేదా పట్టుకున్నారు. ఎవరు పట్టుకున్నారో మనకు అనవసరం. ఫర్ ఫోర్జింగ్ డాక్యూస్ అంటే పత్రాలను నకిలీ చేసినందుకు. ఫోర్జింగ్ అంటే నకిలీ చేయడం, డాక్యూస్ అంటే పత్రాలను. ఇది షార్ట్ వర్షన్ ఆఫ్ డాక్యుమెంట్స్. మనం డాక్యుమెంట్స్ అనకుండా డాక్యూస్ అంటే సరిపోతుంది. టు రిమూవ్ కో ఫౌండర్, సహ వ్యవస్థాపకుని తొలగించడానికి పత్రాలను నకిలీ చేసినందుకు తృతీయ జ్యువెలరీ డైరెక్టర్ను అరెస్ట్ చేశారు లేదా పట్టుకున్నారు. ఎవరు పట్టుకున్నారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో రావడం జరిగింది. అలాగే thunderstorms expected, I M D issues yellow alert. Thunderstorms అంటే ఉరుములతో కూడిన వర్షాలు, ఎక్స్పెక్టెడ్ ఆశించవచ్చు అంటే ఉరుములతో కూడిన వర్షాలు ఆశించవచ్చు. ఐఎండి ఇష్యూస్ ఎల్లో అలర్ట్ అంటే ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్, భారతీయ వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ని జారీ చేసింది. ఇష్యూస్ అంటే జారీ చేయడం. అలాగే veterans deserve more than ceremonial salutes, Uttam. Veterans అంటే అనుభవజ్ఞులు, డిజర్వ్ అంటే అర్హులు. వెటరన్స్ డిజర్వ్ అంటే అనుభవజ్ఞులు అర్హులు. మోర్ దాన్ సెరిమోనియల్ సెల్యూట్స్ అంటే ఉత్సవ వందనాల కంటే అనుభవజ్ఞులు ఎక్కువ అర్హులు. ఉత్తమ్ ఉత్తమ్ అన్నారు. అలాగే power loom units get mega order from T N government. Power loom units get పొందాయి, మెగా ఆర్డర్, మెగా ఆర్డర్ని పొందాయి ఫ్రమ్ తమిళనాడు గవర్నమెంట్, తమిళనాడు ప్రభుత్వం నుండి. ఇలా రోజు కొన్ని హెడ్లైన్స్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.